యాజమాన్యంతో నిన్న జరగవలసిన స్ట్రక్చర్ సమావేశాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ బహిష్కరించడం జరిగింది. గుర్తింపు కార్మిక సంఘంతో జరిగే స్ట్రక్చర్ సమావేశాల్లో ఏ విషయాలపైకైతే ఒప్పందం జరుగుతుందో, ఒక అవగాహనకు వస్తారో వాటి మీద వెంటనే యాజమాన్యం నెల రోజులు తిరక్కముందే ఇంప్లిమెంటేషన్ సర్కులర్ ఇచ్చి వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత యాజమాన్యంది. గతంలో ఇప్పటికే C&MD స్థాయి సమావేశం జరిగి ఆరు నెలలైనా ఇంతవరకు గత మీటింగ్లో మాట్లాడుకున్న విషయాల మీద, అవగాహనకు వచ్చిన విషయాల మీద యాజమాన్యం సర్కులర్ ఇవ్వలేదు. ముఖ్యంగా మెడికల్ అన్ఫిట్ అయిన ట్రేడ్స్మెన్, మైనింగ్ స్టాఫ్ వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వటం, సేమ్ జాబ్ ఇవ్వటం, అదేవిధంగా డిస్మిస్ అయిన కార్మికుల్ని మరొక అవకాశం ఇచ్చి వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకోవటం, అదేవిధంగా ఈపీ ఆపరేటర్లకు డి గ్రేడ్ నుంచి సి గ్రేడ్, సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్ ప్రమోషన్లు ఇవ్వటం, అదేవిధంగా మెడికల్ బోర్డుని వెంటనే కండక్ట్ చేయడం, ఇట్లాంటి సమస్యలు ప్లేడర్లకు సంబంధించి ఎన్ మైనస్ వన్ ఏదైతే ఉందో దాన్ని తీసేయటం, దాంతోపాటుగా కార్మికులకు అందరికీ సంబంధించిన ఇన్సెంటివ్ స్కీమ్ని సరిచేయటం, వీటన్నిటి మీద ఒక అవగాహనకు వచ్చిన కమిటీలు వేశామని చెప్పి యాజమాన్యం ఆరు నెలలు గడిచినా దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా మరొక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పాత సమస్య ఏదైతే మీటింగ్లో జరిగిన అవగాహన జరిగిన వాటి ఉన్నాయో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా యాజమాన్యం తార్కాణం చేసి ఒకటో రెండో ఇంప్లిమెంట్ చేసి దాన్ని యాజమాన్యమే చేసినట్టుగా, అధికారులే చేసినట్టుగా ప్రకటనలు ఇచ్చుకోవడానికి యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. సింగరేణిలో కార్మిక సంఘాల మనుగడ లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఇది గత పది సంవత్సరాల నుంచే మొదలైన అప్పుడున్న యూనియన్ ప్రభుత్వం రెండు వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఏమి మాట్లాడకుండా ఉన్నారు. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికన్నా ఒక అడుగు ముందుకేసి ఇంకా మొత్తం రాజకీయ మయం చేసి ఈ సింగరేణిలో ట్రేడ్ యూనియన్ అనేది ఏమి లేకుండా చేయాలని ముఖ్యంగా యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. అందుకనే నిన్న ఈ సమావేశాన్ని, స్ట్రక్చర్ సమావేశాన్ని బహిష్కరించడం జరిగింది. ఇప్పుడు మేము సింగరేణిలో జరుగుతున్న పరిణామాల మీద, సింగరేణిలో యాజమాన్యం తీసుకుంటున్న మొండి వైఖరి మీద కార్మికులందరికీ తెలియజేసి కార్మికుల్ని పోరాటాలకు సిద్ధం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా గత ఎనిమిది నెలల నుంచి మెడికల్ బోర్డు జరగక కార్మికులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మెడికల్ బోర్డుని ఏర్పాటు చేయమంటే సిబిఐ కేసు ఉంది, ఏదో ఏసీబీ కేసు ఉందని చెబుతున్నారు. కేసుని పరిష్కరించడానికి ఎన్ని నెలలు పట్టిద్దో ఒకసారి చెప్పాలి. సింగరేణిలో ఉన్న విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో మీరు ఒకసారి చెప్పాలి. దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఆ కేసుని అక్కడ నడిపిస్తూనే సింగరేణికి సంబంధించిన మెడికల్ బోర్డుని ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏఐటీసీ జనరల్ సెక్రటరీ కొమరయ్య గారు ఏ విధానంతో కార్మికుల్ని మెడికల్ అన్ఫిట్ చేసి కొడుకు ఉద్యోగం ఇచ్చే ప్రయత్నం చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.